నిన్నే మొదలైంది. ఈ కార్యక్రమం నిన్నే చేద్దాం అనుకున్నాం మనం.
మేడం, చెప్పండి మేడం.
అయితే ఎమ్మెల్యే గారు పనులు ఒత్తిడి వల్ల మనకు అందుబాటులోకి రాలేదు.
ఓకే.
ఈరోజు కూడా కలెక్టర్తో సమావేశం ఉండటం వల్ల విజయవాడ వెళ్ళారు.
పెట్టుకోండి.
సరే, లేట్ అవుతుందని ప్రోగ్రాం ఇప్పటికే పిల్లలకి కిట్లు అదే రెడీగా ఉన్నాయి, హెచ్ఎం గారు మనము ఇద్దామని అంటే ఈరోజు కార్యక్రమం మొదలు పెడతాం జరిగింది.
సరే మేడం. ఓకేనండి. Okay madam.
మరి ఈరోజు ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, మీ విద్యాశాఖ మంత్రి ఎవరు? మరి లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా విద్యాశాఖ మీద దృష్టి పెట్టి క్లాసులకి ఏ క్లాస్కి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది టీచర్లు అవసరం అని ప్రత్యేకంగా ఈ సంవత్సరం దాన్ని భాగాలుగా విడగొట్టి ప్రతి క్లాస్కి టీచర్ ఉండాలనే దాని మీద ఇప్పుడు ఒక స్కూల్ చూసాం మనం, చిన్న స్కూల్లో 5 టీచర్లు వచ్చారని మేడం గారు ఇప్పుడే చెప్పారు. పోయినసారి మరి అంతమంది లేరు, ఇప్పుడు ప్రత్యేకంగా మరి టీచర్లను కూడా కేటాయించడం జరిగింది అని చెప్తే మరి పిల్లలందరూ సంతోషపడాలా, అందరు ఉపాధ్యాయులు ఉన్నారంటే. అట్లాగే మన హై స్కూల్లో కూడా అన్ని క్లాసులకి టీచర్లు ఉండే విధంగా చూడాలని మేము కూడా అనుకుంటున్నాం. మరి ఏదన్నా కొరత ఉంటే మీరు మాకు తెలియజేస్తే మరి ఉపాధ్యాయులను కూడా మనం ఇక్కడికి తీసుకురావడానికి కానీ, డిప్యుటేషన్ మీద తీసుకురావడానికి కానీ అవకాశం ఉంటుంది. అది ఏదైనా ఉంటే ఇప్పుడు రాలేని వాళ్ళు కానీ, ఇక్కడ నుంచి బదిలీ అయిపోయిన వాళ్ళు కానీ వాళ్ళ స్థానంలో కొరత ఉంటే మనం మాట్లాడదాం. అలాగే ఈరోజు ప్రభుత్వం ఏదైతే తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించి మరి నిన్నే జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం ఈరోజు తల్లుల అకౌంట్లకి జమ పడుతున్నాయి. ఒకళ్ళుంటే 15,000కి, 1,000 స్కూల్, 1,000 స్కూల్ మెయింటెనెన్స్కి, 1,000 టాయిలెట్స్ మెయింటెనెన్స్కి, 2,000 పోను 13,000 తల్లుల ఖాతాలో జమ అవుతున్నాయి. అది ఇప్పుడే రీసెంట్గా మేము చూడటం జరిగింది. మరి ఈ ప్రభుత్వానికి మనం అందరం ధన్యవాదాలు తెలియజేయాలని తెలియజేస్తూ మీరందరూ కూడా 15,000 అన్నారు, 13,000 ఎందుకు పడుతున్నాయి అంటే వివరం చెప్పాలి, అది తల్లిదండ్రులకు చెప్పాలి. ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 పడుతున్నాయి, ముగ్గురుంటే 39,000 పడుతున్నాయి. అది మీరు అందరూ గమనించి పిల్లలందరూ మీ తల్లిదండ్రులకు తెలియజేయండి. ఈ అమౌంట్ కూడా ఫలానా రోజున డ్రా చేయాలనేది కూడా సిస్టమ్ పెట్టారు. మరి ఇంత సహాయం చేసిన మన ప్రభుత్వానికి మనం అండగా నిలవాలని మీరందరూ మీ తల్లిదండ్రులకు తెలియజేయాలని. మరి ఇప్పుడే కిట్లు కూడా మంచి బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ మరి ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది. మరి ఇలాంటి మీ ప్రైవేట్ స్కూల్ పోయే వాళ్ళకి ఈ అవకాశం లేదనుకుంటా. మరి గవర్నమెంట్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థికి కిట్ల రూపేణ బ్యాగ్స్ కానీ అమౌంట్ కానీ మీ ఖర్చు లేకుండా, మీ తల్లిదండ్రుల మీద భారం పడకుండా ఈ ప్రభుత్వం చూసిన దానికి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
బాబాయ్, ఒక 2 నిమిషాలు.